అందరికీ నమస్తే అండి. ఐపీఎస్ అధికారులు ఎలా ఉండొచ్చు అని కొంతమంది అధికారులు నిరూపించారు. మన దేశ చరిత్రలో చాలామంది ఐపీఎస్ అధికారులు చరిత్రలో ఒక గొప్ప వ్యక్తులుగా నిలిచిపోయారు. వాళ్ళ స్టాట్యూలు కూడా మనం రోడ్ల మీద ఎక్కడికక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఉమేష్ చంద్ర గారు ఎస్ఆర్ నగర్ సెంటర్లో ఉంటుంది. అలా కొంతమంది ఉన్నారు. అలాగే కొంతమంది ఐపీఎస్ అధికారులు వీళ్ళలా ఉండకూడదు, వీళ్ళలా అసలు పని చేయకూడదు, అది వ్యవస్థకి నష్టము, వాళ్ళకి కూడా ఎప్పుడో ఒకసారి నష్టం చేకూరుస్తుంది అని నిరూపించిన కొంతమంది ఐపీఎస్లు కూడా ఉన్నారు. దీనిలో సరే ఇప్పుడు వరకు చెప్పింది కాస్త పక్కన పెడితే, ఈ ఉపోద్ఘాతాన్ని పక్కన పెడితే, వైసీపీ ప్రభుత్వంలో అంటే వైసీపీ 5 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఆ 5 ఏళ్లలో 10 మందికి పైగా ఐపీఎస్ అధికారులు పూర్తిగా బహుశా 30 ఏళ్ళలో 40 ఏళ్ళలో వైసీపీ అధికారంలో ఉంటుంది, శాశ్వతంగా ఆయన అధికారంలో ఉంటాడు కాబట్టి మనం ఏం చేసినా పర్వాలేదు, అధికారులుగా ఉన్నంతకాలం అధికారులుగా ఉండి ఆ తర్వాత రిటైర్ అయిపోయి ఆ పార్టీలో జాయిన్ అయిపోయి ఎమ్మెల్యేలుగానో ఎమ్మెల్సీలుగానో ఏదో అయిపోవచ్చు అని భ్రమలో ఉన్నారేమో. ఆ పార్టీ నాయకులు ఎలాగైతే భ్రమలో ఉన్నారో ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా భ్రమలో ఉండి విపరీతమైన సేవలో తరించారు ఆ పార్టీ సేవలో. అందులో ముందున్న ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ గారు కూడా, ఆయన కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆయన ఎన్నో కీలకమైన విభాగాల్లో పనిచేశారు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతో ప్రతిభావంతుడు అని పేరుండేది. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సిఐడి విభాగాధిపతిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన ప్రతిష్ట, ఆయన పేరు మొత్తం మసకబారి ఇప్పుడు తీవ్రమైన ఆరోపణలు. తాజాగా ఆయన్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది, ఆయన మీద కేసు నమోదు చేసింది, ఏసీబీ విచారణకు సిద్ధపడుతోంది. ఏసీబీ విచారణలో ప్రాథమికంగా కొన్ని అంశాలు బయటకు వచ్చాయి. అదేంటంటే ఆయన సిఐడి డీజీగా ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ నిధులు ప్రభుత్వం 667 కోట్లు రిలీజ్ చేస్తే అందులో కొంత నిధులు ఆయన వేరే వాళ్ళకి దారి మళ్లించారు, వేరే ఖాతాలకు మళ్లించారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. అలాగే మరొక అంశం ఏంటంటే ఆయనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న కామేపల్లి తులసిబాబు గారిని సిఐడి న్యాయ సలహాదారుగా నియమించుకొని ఎటువంటి అర్హత లేకపోయినప్పటికీ, ఆయన లా పట్టా న్యాయవాదిగా నమోదు కానప్పటికీ సిఐడి న్యాయ సలహాదారుగా నియమించుకొని సిఐడి డీల్ చేసే కేసులకు ఆయన్నే నియమించి ఆయన్నే కోర్టుకు పంపించి ఆయన చేత వాదన, మరి ఆయన వాదించారో లేదో కూడా తెలియదు కానీ ఫీజులు అయితే భారీగా చెల్లించారు. 3 నెలల్లో 48 లక్షలు చెల్లించారంట. ఇది ఏసీబీ ప్రాథమికంగా బయటకు తీసిన అంశం. ఈరోజు ఈనాడులో రాశారు, అది కొంచెం మనం డీటెయిల్గా చూస్తే ఈనాడులో మనకు అర్థమవుద్ది.
ఇదిగోండి, 3 నెలలు 12 కేసులు 48 లక్షలు కామేపల్లి తులసిబాబుకు సిఐడి చెల్లింపులు. అర్హత లేకున్నా లీగల్ అసిస్టెంట్గా నియామకం. ఒక్కో కేసు విచారణకు హాజరైనందుకు 4 లక్షలు. సిఐడి విభాగాధిపతిగా పివి సునీల్ కుమార్ అధికార దుర్వినియోగం. ఏసీబీ ప్రాథమిక విచారణలో వెల్లడి. వైకాపా హయాంలో సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ తన అధికార దుర్వినియోగం అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తన అనుచరుడు సన్నిహితుడైన కామేపల్లి తులసిబాబును అర్హత లేకుండానే సిఐడిలో లీగల్ అసిస్టెంట్గా నియమించడమే కాకుండా ఒక్కో కేసు విచారణకు హాజరైనందుకు 4 లక్షల చొప్పున మొత్తం 12 కేసులకు 48 లక్షలు చెల్లించినట్టు ఏసీబీ ప్రాథమిక విచారణలో వెల్లడైంది. అది 3 నెలల వ్యవధిలోనే హైకోర్టులో ఆయన ఈ కేసుల విచారణకు హాజరై సహకరించినట్టుగా రికార్డుల్లో చూపించి ఒకే రోజు మొత్తం చెల్లింపులు చేసినట్టు ఏసీబీ గుర్తించింది. 2021-22 ఆర్థిక సంవత్సరానికి advocate on records supreme court senior న్యాయవాదులకు రుసుములు చెల్లించేందుకు అదనంగా కోటి కావాలంటూ సునీల్ కుమార్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. ఆ నిధులు మంజూరు చేస్తూ 2021 సెప్టెంబర్ 24న హోంశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. అందులో దాదాపుగా 50% తులసిబాబుకే చెల్లించినట్టు వెల్లడైంది. కామేపల్లి తులసిబాబుని 2020 అక్టోబర్ 6న పివి సునీల్ కుమార్ సిఐడిలో లీగల్ అసిస్టెంట్గా నియమించారు. హైకోర్టులో సిఐడి కేసులు విచారణకు వచ్చినప్పుడు సహకరిస్తానంటూ ఆయన నియమించుకున్నారు. అప్పటికి తులసిబాబుకు అర్హత లేదు. లీగల్ అసిస్టెంట్గా నియమితుడైన 13 నెలల తర్వాత అంటే 2021 నవంబర్ 16న అతను ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారు. చూసారా ఎలా దొరికారు? అనంతరం దాదాపు 2 ఏళ్ల తర్వాత అంటే 2023 మే నెలలో అఖిల భారత బార్ పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. అర్హతలు లేవని తెలిసినా తులసిబాబుకు లీగల్ అసిస్టెంట్గా నియమించి సునీల్ కుమార్ అధికార దుర్వినియోగం పాల్పడ్డారు. ఒకే రోజు 48 లక్షల చెల్లింపు ఈ కేసుల్లో ఇచ్చారంట. AgriGold, Abhaya gold, Mithuna agro kaju, well pay traders and లో ఖిట్ భర్తీ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ, రఘురామకృష్ణరాజుకు సంబంధించిన case, EBIDD finance services case, Jayabheri Vijanesh multi services case, UCO bank cheating and ESPN global సంబంధించి ఈ 11 కేసుల్లో ఆయనకు ఈ మొత్తం 12 కేసులు, ఇది 2 సార్లు కాబట్టి ఆయనకు 48 లక్షలు చెల్లించారు. ఒక్కొక్క కేసుకు 4 లక్షలు చొప్పున. ఇది ఏసీబీ ప్రాథమికంగా గుర్తించింది. ఇది ప్రాథమిక మాత్రమే, ఇంకా చాలా లోతుగా వెళ్తారు, ఖచ్చితంగా చాలా లోతుగా విచారిస్తారు. ఎందుకంటే అగ్రిగోల్డ్ డబ్బులు ఏ విధంగా దారి మళ్ళాయి, అలాగే అతనికి ఎందుకు ఇంత చెల్లించారు, ఈ వ్యవహారంలో జరిగిన మొత్తం లావాదేవీలు, తతంగాలు, అసలు రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి అనవసరంగా రఘురామకృష్ణరాజు గారితో పెట్టుకున్నాను అనుకునేలా చేస్తారేమో బహుశా ఆయన. ఎందుకంటే ఈ కేసులో కేవలం రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు అనేది మాత్రం ఇప్పుడు దర్యాప్తు జరగట్లా. సరే కొట్టారు, కొట్టినందుకు ఎవరు వచ్చారు? ఆ వచ్చిన వ్యక్తులకి సునీల్ కుమార్ గారికి సంబంధం ఏంటి? ఆ వచ్చిన వ్యక్తులకి ఇంకా ఏమైనా వ్యవహారాలు ఉన్నాయా? వాళ్ళ లావాదేవీలు ఏంటి? అవన్నీ బయటకు తీసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని తులసిబాబు గారు కొట్టారు వెళ్ళి. అది రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన స్టేట్మెంట్లో ఉంది, పోలీసులు కన్ఫర్మ్ చేశారు, తులసిబాబుని అరెస్ట్ చేశారు కదా. సో ఆయన ఎందుకు వచ్చారు, ఆయనకి సునీల్ కుమార్ గారికి సంబంధం ఏంటి అని ఆ లెక్కలు తీసే క్రమంలో చిన్న చిన్న కూపీలాగే క్రమంలో ఈ అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ఫస్ట్ అగ్రిగోల్డ్ అంశం బయటకు వచ్చింది. అగ్రిగోల్డ్లో ఖాతాలు లేకపోయినా వాళ్ళకు డబ్బులు ఇచ్చిన అంశం బయటకు వచ్చింది. ఆ తర్వాత ఈ అంశం బయటకు వచ్చింది. ఇంకా ఎన్ని ఉన్నాయో. తీగలాగితే డొంక కదిలింది అంటారు కదా, ఇదే డొంక పూర్తిగా కదలలేదు. ఇంకా పూర్తిగా కదిలితే ఇంకా ఎన్నెన్ని బయటకు వస్తాయో చూడాలి.